November ఇరవై ఏడవ తారీఖు గురువారం రోజున dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా మీ యొక్క మిత్రులతో జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అయితే నవంబర్ ఇరవై ఏడవ తారీఖు గురువారం రోజున dhanassu రాశి వారికి మీ మిత్రులతో జరిగేది తెలిస్తే ఎందుకు ఆశ్చర్యపోతారు?
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
అలానే మీ యొక్క మిత్రులతో జరిగేది తెలిస్తే ఎందుకు మీకు ఆశ్చర్యం కలుగుతుంది? నవంబర్ ఇరవై ఏడవ తారీఖు గురువారం రోజున dhanassu రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గురువు లాభస్థానంలో ఉన్నారు. గురువు లాభస్థానంలో ఉన్నందువల్ల ఈ సమయంలో వీరికి గతంలో చేసినటువంటి శ్రమకు తగినటువంటి ప్రతిఫలం వస్తుంది. అంటే మీరు ఎంతో శ్రమపడి కష్టపడి ఎంతో కష్టపడి దానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లేదు అని నిరాశ చెందుతూ ఉన్నారో ఆ నిరాశకి ఈ సమయంలో ఒక సమాధానం దొరుకుతుంది. అంతేకాదు, మీరు ఊహించిన దానికంటే కూడా రెట్టింపు ఫలితాన్ని కూడా పొందబోతూ ఉన్నారు. పూర్వపు మిత్రులను కూడా కలుసుకుంటారు, వేడుకల్లో పాల్గొంటారు. ఆర్థిక విషయాల్లో పెద్దల సహకారం లభిస్తుంది. పెద్దల ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. మహాగణపతి ఆరాధన శుభప్రదం. ఈ సమయంలో మీరు గణపతిని ఆరాధించటం వల్ల చాలా శుభప్రదంగా ఉంటుంది.
బంధుమిత్రుల సహకారంతో ఆర్థికపరమైన లక్ష్యాలను సాధిస్తారు. సమావేశాలు, బృంద కార్యక్రమాలు ఆనందం కలిగిస్తాయి. ఆర్థిక సంస్థలతో పనులు పూర్తవుతాయి. ఆర్థికపరమైనటువంటి చర్చలు ఫలిస్తాయి. సన్నిహితుల వైఖరి ఉల్లాసం కలిగిస్తుంది. ముఖ్యంగా వీరికి సంకల్ప సాధనలో బలం అనేటటువంటిది ఎక్కువగా ఉంది. బంధుమిత్రుల సహకారం అందుకుంటారు. సన్నిహితులతో ప్రయాణాలు, చర్చలకు సానుకూలమవుతాయి. ఈరోజు కొత్త అనుబంధాలు ఏర్పడతాయి. న్యాయం అలానే బోధనా రక్షణ రంగాల వారికి అక్షయ ఈ సమయంలో లక్ష్యాలు సాధిస్తారు. కోర్టు వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. అంతేకాకుండా వర్తకులు, వడ్డీ వ్యాపారులు, బ్యాంకులకు, ఆర్థిక సంస్థ వారికి కొత్త ప్రోత్సాహం కూడా ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాకుండా ఆహార పానీయాలలో నియమాలు పాటించటం వల్ల లాభాలు అధికంగా పొందుతారు. అంతేకాకుండా అదనపు ఆదాయం లభిస్తుంది. ముఖ్యంగా వేడుకల్లో పాల్గొంటారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. బదిలీ మార్పులు అనుకూలంగా ఉంటాయి. ఎవరైతే ఈ dhanassu రాశి వారు ఉద్యోగం బదిలీ చేయాలి అనుకుంటున్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ట్రాన్స్ఫర్ అవటం కావచ్చు, ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయి. అంతేకాకుండా కేటరింగ్ సేవలు, ఫార్మసీ రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. శ్రీ రామచంద్రమూర్తిని ఆరాధించటం వల్ల చాలా మంచి లాభాలు కలుగుతాయి. బంధువులను కలుసుకుంటారు. వాట్సాప్ సందేహాలు, మెయిల్స్ ఆనందాన్ని కలిగిస్తాయి. అంటే మీకు ఏవైనా రావాల్సిన ధనం కావచ్చు, ఇంకా ఏదైనా డబ్బు కావచ్చు, అలాంటివి మీకు వాట్సాప్లో మెసేజ్ రూపంలో కావచ్చు, మెయిల్ రూపంలో కావచ్చు అందుతుంది. అలా మీరు చాలా సంతోషానికి గురి అవుతారు. అలానే ప్రియత మీకు ఎవరైతే ప్రియతములు వైఖరి ఉల్లాసం కలిగిస్తూ ఉంటారో వారు ఈ సమయంలో మిమ్మల్ని కలుసుకుంటారు. టెలిగ్రామ్ ప్రకటనలు, అలానే చిట్ఫండ్, అలానే విద్యా సంస్థల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. సృజనాత్మకంగా వ్యవహరించాలి. లక్ష్యాలు తప్పకుండా సాధిస్తారు. అలానే రియల్ ఎస్టేట్ నిర్మాణ రంగాల వారికి ఆర్థిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో కుటుంబ సభ్యుల సహకారంతో ముందడుగు వేస్తారు. ఫర్నిచర్ కొనుగోలు చేస్తారు. వేడుకలకు ఏర్పాట్లు చేసుకుంటారు. కాంట్రాక్టులు అలానే అగ్రిమెంట్లు లభిస్తాయి. ఒక సమాచారం మిమ్మల్ని ఆనందం కలిగిస్తుంది. ప్రయాణాలు, చర్చలు లాభి లాభిస్తాయి. విద్యార్థులకు అనుకూలమైన రోజు. అంతేకాకుండా తోబుట్టుల విషయంలో శుభ పరిణామాలు జరుగుతాయి. సంకల్పం నెరవేరుతుంది. పాత బాకీలు కావచ్చు, మొండి బాకీలు కావచ్చు, ఈ సమయంలో వసూలవుతాయి. దీర్ఘకాలిక పెట్టుబడులపై దృష్టి సాధించి లాభాలు గడిస్తారు. షాపింగ్ ఉల్లాసాన్ని కలిగిస్తుంది. అంటే విలువైనటువంటి షాపింగ్ చేయటం కావచ్చు, విలువైన వస్తువులు కొనుగోలు చేయటం కావచ్చు జరుగుతుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు మనసుకు సంతృప్తిని ఇస్తాయి. పది మందికి ఉపయోగపడే పనులు చేస్తూ ఉంటారు. సహకారం సంఘాల, యూనియన్ కార్యకలాపాల్లో పాల్గొంటారు. ఆర్థిక విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు అసలు తగవు.
విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రముఖులను కలుసుకుంటారు. ప్రముఖులతో స్నేహం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాల్లో గత అనుభవాలతో లక్ష్యాలు సాధిస్తారు. వేడుకల్లో పెద్దలను కలుసుకుంటారు. రాజకీయ, సినీ రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలు మనసుకు ఊరటను ఇస్తూ ఉంటాయి. అయితే ఈ dhanassu రాశి వారికి తప్పకుండా కూడా శుభవార్తలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి dhanassu రాశి వారు సంఘంలో కూడా మంచి కీర్తి ప్రతిష్టలను పొందుతూ ఉంటారు. పేరు ప్రతిష్టలు అనేవి వీరికి ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. సంఘంలో వీరికంటూ ఒక మర్యాద అనేది లభించబోతూ ఉంది. ప్రత్యేకమైనటువంటి స్థానం కూడా వీరికి లభించబోతూ ఉంది. వీరి యొక్క కుటుంబంలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా, అలానే వీరి కుటుంబ సభ్యుల యొక్క అనారోగ్య సమస్యలు ఉన్నా సరే వాటన్నింటినీ కూడా ఈ సమయంలో ఎదుర్కొంటారు. ఎటువంటి సిచ్యువేషన్లో అయినా సరే వీరు ధైర్యాన్ని కోల్పోరు. ధైర్య సాహసాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరికి ఉన్నటువంటి ధైర్యంతో దేన్నైనా సరే సాధించగలుగుతారు. అలానే వీరికి కుటుంబరీత్యా, వ్యాపార రీత్యా, ఉద్యోగరీత్యా చాలా అనుకూలంగా ఉంటుంది. వృత్తి యందు, వ్యాపారం యందు మంచి లాభాలను కూడా పొందబోతూ ఉన్నారు. అలానే మీకంటూ ఉన్నటువంటి ఎటువంటి సమస్యలు అయినా ఈ సమయంలో ఖచ్చితంగా కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. మీకు ఈ సమయంలో వృత్తి యందు, ఉద్యోగం యందు, వ్యాపారం యందు చాలా అంటే చాలా లాభాలు కూడా రావటం జరుగుతుంది. లాభాలు అనేవి అనేక రంగాలలో కూడా మీరు పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే మీరు ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే ఎవరితో అయినా మాట్లాడుతూ ఉన్నప్పుడు గొడవలకి, విభేదాలకి వెళ్ళకూడదు. అలానే ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. లేదా మాట మాట పెరిగి అదొక పెద్ద వైర అంటే వైరం లాగా తయారవుతుంది. అలానే ఎవరి విషయాలలో కూడా జోక్యం చేసుకోకూడదు. అంటే ఎవరైనా గొడవ పెట్టుకుంటే మధ్యలోకి మీరు అస్సలు వెళ్ళకూడదు, ఇన్వాల్వ్ అవ్వకూడదు. వారు మిమ్మల్ని రమ్మని పిలిచినా సరే గొడవలోకి మాత్రం మీరు అస్సలు దూరకూడదు, వెళ్ళకూడదు. ఇక తెలుసుకున్నారు కదా, నవంబర్ ఇరవై ఏడవ తారీఖు అలానే గురువారం రోజున dhanassu రాశి వారికి అన్ని అనుకూలంగా ఉన్నాయి. గురువు లాభస్థానంలో ఉన్నందువల్ల తప్పకుండా వీరికి మేలు జరుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, నవంబర్ ఇరవై ఏడవ తారీఖున వీరికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.